V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పాపం రోజు ఆటో నడుపుకుంటే గాని జీవనం సాగదు. కూరగాయలు అమ్ముకుంటూ వాళ్ళ జీవనం సాగిస్తూ ఉంటారు. కంప్లీట్లీ ముగ్గురు కొడుకులు, చాలా చిన్న ఫ్యామిలీ, కష్టపడుతూ వాళ్ళ జీవితాన్ని ముందుకు నెడుతున్నటువంటి టైంలో అనుకోనటువంటి సంఘటనలో తండ్రి అట్లాగే కొడుకు చనిపోయినటువంటి పరిస్థితి. ఇది ఎక్కడ అంటే దుండిగల్లో జరిగింది. అనుకోని సంఘటన అని ఎందుకు అంటున్నానంటే మనకు తెలుసు నిమజ్జనాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దుండిగల్లో కూడా చాలా పెద్ద లేక్ ఉంది కాబట్టి ఈయన ఎక్కడైతే కూరగాయల మార్కెట్ ఉందో ఆ మార్కెట్ ముందరనే తెలిసిన వాళ్ళది ఎవరిదో వినాయకుడు ఉంటే ఆ వినాయకుడు నిమజ్జనాన్ని వాళ్ళ ఆటోలో పెట్టుకొని ఎంతో కొంత అంటే ఆ నిమజ్జనానికి కూడా కొంత డబ్బులు వస్తాయి అన్నటువంటిది. సో ఆ నిమజ్జనానికి సంబంధించి ఈ పర్సన్ ఆటోనే మాట్లాడుకొని అదే ఆటోలో వినాయకుణ్ణి నిమజ్జనం చేసిన తర్వాత యాక్చువల్లీ వాళ్ళని దింపాడు. దింపి ముందటికి వెళ్ళి యూటర్న్ తీసుకొని మళ్ళీ వద్దాము అనుకున్నటువంటి టైంలోనే ఎవరు కూడా గమనించలే. మనకు తెలుసు రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతంలో ఇన్సిడెంట్ అయితే జరిగింది. చిమ్మ చీకటి ఉంది, ఎవరు గమనించలేదు. ఆ ఆటో ఏమైపోయింది అంటే ఈ దుండిగల్ లేక్ ఎక్కడైతే ఉందో ఆ దుండిగల్ లేక్ లోకి దూసుకుపోయినటువంటి పరిస్థితి ఎవరు కూడా గమనించలే. అంటే వాళ్ళు ఈ ఎక్కడైతే నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు ఎక్కడైతే ఉంటాయో అది కూతవేటి దూరంలో ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంది. అక్కడ దింపిండు, వీళ్ళందరినీ దింపి కొడుకు తండ్రి ఇద్దరు కూడా ఆటోని యూటర్న్ చేసుకొని వద్దాము అని అనుకున్నారు. అది చాలా కంజెస్టెడ్ ఏరియా అనేటువంటిది ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. కంజెస్టెడ్ ఏరియాలో ఆ యూటర్న్ చేస్తున్నటువంటి టైంలోనే అదుపు తప్పి ఆటో ఒక్కసారిగా ఆ దుండిగల్ లేక్ లోనికే దూసుకుపోయింది. అండ్ వర్షాలు పెద్ద ఎత్తున పడుతున్నాయి మనకు తెలుసు. దీంతో దుండిగల్ లేక్ కూడా చాలా ఫుల్ ఉంది. దాదాపుగా ఇది రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్. ఇరవై ముప్పై మీటర్ల వరకు కూడా ఈ ఆటో లోపలికి వెళ్ళిపోయింది. ఎవరు కూడా గమనించలేదు. అసలు ఆటో పైకి కూడా కనిపించలే ఆ వాటర్ లో. అంటే అక్కడ అందరూ ఉన్నారు, హ్యాపెనింగ్ జరుగుతోంది, అయినా సరే ఈ ఆటోని ఎవరు కూడా గమనించకపోవడం, తండ్రి కొడుకు ఇద్దరు కూడా ఈ ఆటోలోనే ఇరుక్కుపోయి బయటకు రాలేక ఊపిరాడక నీళ్లు మింగి చనిపోయినటువంటి పరిస్థితి. అండ్ ఇప్పుడు డిఆర్ఎఫ్ టీమ్ కి ఇన్ఫర్మేషన్ రావడం, మిస్సింగ్ కేసు నమోదైంది. మిస్సింగ్ కేసు నమోదవడంతో ఈయన ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అని ఫ్యామిలీని ఎంక్వైరీ చేసినప్పుడు ఇలా ఇలా ఈ దుండిగల్ లేక్ దగ్గర ఈ నిమజ్జనాని కోసమని ఈ ఆటోలోనే వెళ్లారు, మరి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి రాలేదు, ఏమైంది ఏంటి అన్నప్పుడు పోలీసులు అట్లాగే డిఆర్ఎఫ్ టీం అక్కడికి చేరుకొని సర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. అక్కడ క్లూ ఏం దొరికింది అంటే ఈ ఆటో ఎక్కడైతే టర్న్ తీసుకుందో, ఎక్కడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో, అంటే ఆటో టర్న్ తీసుకునేటువంటి టైంలో ఒక పెద్ద రాయికి తాకి ఆ తర్వాత ఆ లేక్ లోకి వెళ్ళిపోయింది. ఆ లేక్ కూడా కట్ట లాంటిది ఏమీ లేదు, సరి సమానంగా ఉంది. అంటే రోడ్డుకి అట్లాగే ఆ వాటర్ కి సరి సమానంగా ఉంది. అదే ఇప్పుడు వాళ్ళ పాలిట ఏమనుకోవచ్చు, మృత్యుగా మారింది అనుకోవచ్చు. సో ఆటో ఎక్కడ కూడా ఎక్కడ స్టక్ కాకుండా ఆ రాయికి ఒక్కసారిగా ఢీ కొట్టి వెంటనే ఆ దుండిగల్ లేక్ లోకి దూసుకు వెళ్ళడం, తర్వాత తండ్రి కొడుకులు చనిపోవడం అయితే జరిగింది. ఎందుకంటే ఎవరు కూడా గమనించలేదు కాబట్టి మిస్సింగ్ కేసు నమోదై వాళ్ళ ఫ్యామిలీ వచ్చి చెప్తే గానీ తెలియలేదు. దీంతో డిఆర్ఎఫ్ టీం వచ్చి రంగంలోకి దిగి సర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళ బోట్లు వేసుకుని సర్చ్ చేసినప్పుడు ఇరవై మీటర్ల లోతులో ఈ ఆటోను కనుగొన్నారు. ఆ ఆటోను తీసుకొని బయటికి తీసుకొచ్చే టైంలో కూడా పాపం ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అబ్బాయి పేరు వచ్చేసి శ్రీను, ఆ తండ్రి పేరు వచ్చేసి జాను. సో ఆ కొడుకు అండ్ తండ్రి చేతులు చాలా గట్టిగా ఇట్లా పట్టుకొని ఆ ఇద్దరు కూడా ప్రాణాలు వదిలినట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అట్లాగే డిఆర్ఎఫ్ టీం కూడా వాళ్ళిద్దరిని తీసేటప్పుడు కూడా వాళ్ళిద్దరు కూడా చేతులు చాలా గట్టిగా పట్టుకొని ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో అత్యంత విషాదకరమైనటువంటి ఘటన అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా అనుకోరు, ఎవరు కూడా పాపం గమనించలే. ఆ ఆటో అందులో దుండిగల్ లేక్ లో పడిపోతున్నప్పుడు కూడా ఎవరు గమనించకపోవడం కూడా ఈ మృత్యుకి వన్ ఆఫ్ the reason అని కూడా చెప్పొచ్చు. పాపం ముగ్గురు కూడా అబ్బాయిలే. ఇప్పుడు ఈ ఏడేళ్ల అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆయన చిన్న అబ్బాయి. సో వాళ్ళు కష్టపడుతూ వాళ్ళ వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నటువంటి టైంలో అనుకోనటువంటి ఘటన, అత్యంత విషాదకరమైనటువంటి ఘటన అనుకోవచ్చు. అట్లాగే పాపం నిమజ్జనం చేస్తూ చనిపోవడం అనేటువంటిది కూడా వాళ్ళ ఫ్యామిలీలో అత్యంత విషాదకరంగా మారినటువంటి పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ప్లీజ్ కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ కరెంటు వైర్స్ తగిలి చనిపోవడం కావచ్చు, లేదంటే ఇగో ఇట్లా లేక్ల దగ్గర వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇట్లా చాలా వాటికి కూడా కట్టలు ఉండవు. చిన్నపిల్లలు కూడా చాలా ఉత్సాహంతో ఈ వినాయకుడి నిమజ్జనాన్ని చూడడానికి పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. మనము మన వాళ్ళని చూసుకోకుండా ఇట్లా కొంత అజాగ్రత్తగా ఉన్నా, లేకపోతే ఇప్పుడు ఈ అనుకోనటువంటి సంఘటన, ఇప్పుడు కరకట్ట ఏమీ లేదు, డైరెక్ట్ గా అందులోకి దూసుకుపోయింది. సో ఇప్పటికైనా ఆఫీసర్స్ మరి అక్కడ ఆ ఇష్యూ ఉంది కాబట్టి వెంటనే ఏదైనా బ్యారికేడ్ లాగా ఏదైనా ఏర్పాటు చేయడమో ఏదో చేయాలి. ఎందుకంటే రాత్రిపూట ఏమీ కనబడదు అండ్ అక్కడ లైటింగ్ వ్యవస్థ కూడా ప్రాపర్ గా లేదు అనేటువంటిది కూడా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అయినా ఇంకా కూడా నిమజ్జనాలు అయిపో లేదు కాబట్టి ఈ ఇష్యూని కొంత సీరియస్ గా టేకప్ చేసి అక్కడ లైటింగ్ అరేంజ్మెంట్ కావచ్చు, లేకపోతే పోలీసులను ఎవరినైనా పెట్టడం కావచ్చు, నిగరాని లేకుండా మాత్రం ఇట్లా నిమజ్జనాలు చేయకూడదు అని చెప్పేటటువంటి ఇన్సిడెంట్ అని కూడా దీన్ని అనుకోవచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.